రైతు సంక్షేమం కోసమే సహకార సంఘాలు పనిచేస్తాయని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా మానకొండూరు మండలం దేవంపల్లి గ్రామంలోని నూతనంగా ఏర్పాటు చేసిన సహకార సంఘ భవనాన్ని సొసైటీ చైర్మన్ లతా ప్రభాకర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కవ్వంపల్లి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్కొక్కటిగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తోందని, రైతులకు త్వరలో అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Ravindrachari, Manakondur market committee chairman Odelu Yadav, vice chairman Ramidi Tirumalareddy, society ఉపాధ్యక్షులు పాకాల రాజేంద్రరెడ్డి, డైరెక్టర్లు వెంకటేశ్వరరావు, దేవేందర్రావు, సాదయ్య, ఎల్లయ్య, సుజాత, మర్రి కొమరయ్య, అశోక్, కొమరయ్య, మల్లారెడ్డి, సంపత్, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి ఒక్కరికి చేసినాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ బ్యాంకులు ఏదైతే సాఫ్ట్వేర్ను అప్డేట్ చేసుకోవాలో చేసుకోనందువల్ల, లేకపోతే ప్రభుత్వానికి లెక్కలు పంపనందువల్ల కొన్ని ప్రాథమిక బ్యాంకులే కానీ, సహకార బ్యాంకులే కానీ, తర్వాత యూనియన్ బ్యాంక్ కానీ, ఇండియన్ బ్యాంక్ కానీ కొన్ని బ్యాంకుల్లో అవి రుణమాఫీ కోసం పంపించలేదు. వాళ్ళు అప్గ్రేడ్ కాలేదు డేటాతోని, కాబట్టి కాలేదు. తప్పకుండా మళ్ళీ మేము ఈరోజు కాదు, రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆరు లోపల దేశంలో ఉన్న ఒక లక్ష రెండు లక్షలు కాదు, దాదాపుగా ఎనిమిది లక్షలు ఉన్న రుణమాఫీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు చేసింది. ఒకే కలంతో పాటు రైతులకు ఇస్తున్నటువంటి రెండు వేల నాలుగులో ఏదైతే వాగ్దానం చేసిందో ఉచిత విద్యుత్తు, ఉచిత విద్యుత్తును కూడా ఇచ్చింది. రైతుల పట్ల మేము ఖచ్చితంగా మాట అంటే మాట మీదనే ఉంటాం. మీకు ఎరువులను సబ్సిడీ మీద ఇచ్చినాం, పనిముట్లను సబ్సిడీ మీద ఇచ్చినాం, ట్రాక్టర్లను ఇచ్చినాం. కాబట్టి ఇప్పుడు కూడా ఈ రుణమాఫీ అయ్యే వరకు తప్పకుండా చేస్తామని మీకు తెలియజేస్తాం.